స్థానిక కాకినాడ రోడ్ గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత నాలుగు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతుల సహకారంతో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ గోకువరం మండలం వెదురుపాక గ్రామానికి చెందిన సీనియర్ టీడీపీ నాయకులు పిల్ల అర్జున్ సారథి గోకువరం మండల ఐటీడీపీ చాంపియన్ బత్తుల శ్రీనివాస సారంగధరుడు ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ కు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అన్న క్యాంటీన్ ప్రారంభించారు అనంతరం పేదలకు అన్నం పట్టించారు మాట్లాడారు తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసిందని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ప్రతిపక్షంలో ఉండి గత నాలుగు సంవత్సరాలుగా దాతల సహకారంతో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ ఉన్నామని ఈ రోజు నేను ఎస్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు ත්ම් <tú> . ஓகே சார் முடிஞ்சாம்பார் பெருதான் என்ன முடிஞ்சது படம்

ലോച <laughs> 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 నమస్కారం మన రీసెంట్గా ఇక్కడ మూతుల్ మెహ్రూ గారు నవీన్ గారు గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ మన ఎన్టీఆర్ విగ్రహం వద్ద అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరిగింది దాతల సహకారంతో దాంట్లో భాగంగా ఈరోజు నేను ముఖ్యంగా జిల్లా అర్జుసాలి చంద్రబాబు అలాగే భక్తుల శ్రీనివాస్ సారేందర్డు ఎస్బాబు అలాగే గొంతున రాజు అనే అప్పుల స్వామి పాల్గొనడం జరిగింది గత ప్రభుత్వంలో ఇక్కడ అన్నా క్యాంటీన్ గుంటూరు టీడీపీ నేపథ్యంలో అన్నా క్యాంటీన్ జరిగింది దాన్ని క్యా క్యాన్సిల్ చేశారు వైఎస్ఆర్సీపీలో దాంట్లో భాగంగా మన ప్రీతం నాయకులు ఈ సోమవారం రోజున సంతకు వచ్చేవాళ్ళు పొరుగుల నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళకి భోజన సదుపాయం కుదరదు అని చెప్పేసేసి అని మన ప్రీతం నాయకులు జ్యోతి నెహ్రూ గారు నవీన్ బాబు గారు ఆస్వాదలో రాష్ట్ర సహకారంతో సహకారంతో ఈ వచ్చే వెళ్ళే వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పేసేసి ఈ అన్నయాల విగ్రహం వద్ద అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగా మేము బాగా ఉండడం జరిగింది